అమెరికా న్యూ తెలంగాణ సంఘం ఆధ్వర్యంలో హన్మకొండ జయ హాస్పిటల్ ఎండీ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఉప అధ్యక్షులు డాక్టర్ రెడ్డి తౌటిరెడ్డి రెడ్డిని అమెరికా న్యూ పింగల్ భగవాన్ రెడ్డి అధ్యక్షతన సన్మానించారు మన తెలంగాణ ముద్దు బిడ్డ డాక్టర్ టి నరసింహారెడ్డిని అమెరికాలో స్థిరపడ్డ ప్రవాస భారతీయ వ్యాపారవేత్తలు తెలంగాణ తెలుగు వారు అందరూ కలిసి ఆప్యాయంగా సన్మానించి గౌరవించడం గౌరవాన్ని సంతోషాన్ని ఇచ్చిందని వరంగల్ ముద్దు బిడ్డ చిన్న వయసులోనే అంచెలంచెలుగా ఎదిగి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎంఏ అధ్యక్షులుగా ప్రైవేట్ నర్సింగ్ హోమ్స్ ను అధ్యక్షునిగా జాతీయ మెడికల్ సంఘం ఉప అధ్యక్షుడిగా సమాజ సేవకుడిగా పనిచేయడం మనకే ఎంతో గర్వకారణమని వరంగల్ పింగల్ భగవన్ రెడ్డి తోట రవీంద్ర దత్తారెడ్డి శ్రీనివాస రెడ్డి మల్హారెడ్డి గోపి కృష్ణ లక్ష్మారెడ్డి డాక్టర్ శ్రీఫాల్ బాబా ద్రువ డాక్టర్ శ్రీధర్ మొదలగు వారు అన్నారు అనంతరం సన్మానగ్రహిత డాక్టర్ టి నర్సిమారెడ్డి మాట్లాడారు వన్ ఆఫ్ ఇన్ పరిసిపెని వికాస్ ఆఫ్ మై దత్తన్న అండ్ i always feel like he is my big brother and i am very happy he is a very helping nature for everybody need anything in persepene he is a zoning and planning board member and please help them if anything and we are all friends and we are all family and you know we are came from very far we have to stay like a, all the family and it's very important and thank you very much well, So, మాకు రోజు డాక్టర్ నరసింగారెడ్డి గారు వరంగల్ నుండి ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది మాకు అంటే ఇండియా అంటే మాకు ఒక స్వర్గం అనమాట అక్కడ నుండి వచ్చిన వాళ్ళందరూ మా దేవతలు అంత హెల్ప్ ఇస్తాము నరసింహారెడ్డి ఇండియా థ్యాంక్ యూ జరగాలని తమ్ముడు తమ్ముడు గుడు సమరేడ్ అని విందు ఆహ్వానం చేస్తాడు మంచి వంట చేసి పెడతాడు మీరు మాట్లాడారు అందరికి శుభ సాయంకాలం ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే మా భగవాన్ అన్న ఇంతమంది మన మా వరంగల్ కాకుండా మన తెలంగాణ నుంచి ఆంధ్రా నుంచి అందరిని పిలిచి ఈరోజు ఇంత గ్యాదరింగ్ హోస్ట్ చేస్తున్నందుకు అదే కాకుండా ఇంకొక విచిత్రమైన సంఘటన ఏంటంటే ఇక్కడ చాలా మంది కనెక్షన్స్ ఉన్నాయి నాతోటి అంటే ఇక్కడ మా శ్రీధర్ ఉన్నాడు వాళ్ళ ఫ్యామిలీ నుంచి మా ఫ్యామిలీ కానీ ఇక్కడ మా వాయి సాబు ఉన్నాడు అంటే అందరితోటి కూడా కనెక్షన్స్ ఉన్నాయి అండ్ ఇన్ఫాక్ట్ ఒక మంచి పరిజ్ఞానం ఏంటంటే ఇక్కడ మా భగవాన్ ఇంత మందిని నాకు పరిచయం చేసిండు అది చాలా ఆనందంగా ఉంది అంటే ఎప్పుడో లాస్ట్ ఇన్ టచ్ ఇప్పుడు మా బంధువు కూడా ఉన్నారు ఇక్కడ తను మా తోటరెడ్డి గారు మా మైసాబ్ అక్కడ ఉంటారు అంటే బంధుత్వం మాట తెలవని మాకు కలవలేదు కలిసినాక బాగా తెలిసింది కానీ ఇంకో మంచి విషయం ఏంటంటే మా భగవాన్ అన్న మా బుద్ధిరెడ్డి ప్రభాకర్ అన్నా ఆ ప్రోత్సాహంతో నేను ఇక్కడికి వచ్చినాను ఈరోజు ఎందుకంటే చాలా టైట్ స్కెడ్యూల్ ఉండే కానీ ఇక బలవాన్ అన్నాడు అన్న అన్నాడు నువ్వు తప్పకుండా రావాల్సిందే అనేసరికి వచ్చినాను కానీ దానికన్నా ముఖ్యమైన ఏంటంటే మన బాయ్ సాబు మన ఏ సాబు సాబున్నారు ఇక్కడ వీరు రాఖీ రాఖీ బాయ్ సాబు గారు వారు నిజంగా చాలా ఇన్స్పైరింగ్ ఈ రోజు అది మాట్లాడుతుంటే తెలిసింది ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇంత యూనిటీ తోటి మీరు అందరు ఉన్నందుకు మాకు కూడా అసలు చాలా ఆనందంగా అనిపిస్తుంది అదే కాకుండా ముఖ్యమైన విషయం ఇక్కడ అంటే ఇక్కడ ఉన్న మా భగవాన్ అన్న మిమ్మల్ని అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి కట్టుగా అందరినీ ఒక యునైటెడ్ ఫేస్ తోటి రావచ్చు అందరినీ ప్రజెంట్ కాదు ఇప్పుడు కూడా తెలంగాణ ఇండియాకు వచ్చినప్పుడు కూడా అక్కడ కూడా మీరు చూడాల్సిందే మిమ్మల్ని అందరినీ పిలిచి అంటే మన కలవం అందరినీ కానీ తను అందరిని గెలిచి అందరిని కలుపుతూ ఒక ఒక మనం ఏమంటాం దాన్ని ఒక ఉత్సాహంగా ఒక ఫెస్టివల్ లాంటి ఒక అటోస్ఫేర్ క్రియేట్ చేసి మనందరినీ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఇట్లాంటి సందర్భాలు గా రావాలి మనందరం కలిసి ఉండాలి ఈరోజు అమెరికాలో మీరు అందరుండి ఒక ప్రోగ్రెసివ్ థాట్ తోటి ఎంత ముందుకు వెళ్తున్నాము అట్లాంటివి కూడా మీరు అందరు ఇండియాకి కూడా వచ్చేసి ఇట్లాంటి థాట్ ప్రాసెస్ తోటి ముందుకు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా మీరు ఎంకరేజ్ చేస్తూ మీ కాంట్రిబ్యూషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అది పొలిటికల్ అనే కాదు అన్ని ఇన్ వేరియస్ వేస్ ఎట్లానే మీరు కాంట్రిబ్యూట్ చేయొచ్చు దాంతో ప్రోగ్రెస్ ఇండియా న్యూ ఇండియా ఇప్పుడు మీరు అందరు చూస్తున్నారు ద ఇండియా సో డెఫినెట్ గా ఇండియాలో ఉన్న ఆపర్చునిటీస్ ఎక్కడా లేవు అండ్ యూ కెన్ క్రియేట్ ఆపర్చునిటీ యూ కెన్ మేక్ అన్ ఆపర్చునిటీ గో అన్ ఫార్డ్ విత్ అన్ ఆపర్చునిటీ దట్ ఇస్ ద ఫ్యూచర్ ఆఫ్ ఇండియా అండ్ యువర్ ఇన్ ద యంగ్ ఇండియా ద ఫ్యూచర్ ఇస్ ఇన్ ఇండియా సో ఒక్కసారి మా Um, you can towards, uh. My name is Dr. Srivikram Pala. Uh, yeah. I work in uh, NJIT here. I'm very privileged to meet Mr. Dr. Narsingh Ridigaru. I was amazed to see his contribution towards the society. He was uh, he started a, a medical professional, but uh, towards the society, he has a lot of responsibility and take a leadership in a combined Andhra Pradesh. He is the first president of IMA. Later on, yeah, Telangana also is the president of IMA and he is also for nursing schools, he is for the whole India, he is a president. So he's a humble man, he's like humble, but excellent, coach. not only that, him right? to that level, but he is contributing to the society in a, in a much bigger way. I see his uh, charity work and all, it is amazing, it is very inspiring for everybody here in the United States. It is very privileged that we could be able to meet him daily really, you know, talk something, few words on it. and i also thank mr. pakamadharatigaru to you. give this opportunity thank to you. get meet us, everybody together. and greatly i need to thank Ashir Tatana, the big man behind everybody, and tota and the uh, rest of all my friends. have a nice evening. thank you. thank you. <laughs>